Kadapa జిల్లా ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయంలో టీటీడీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. రేపు ఉదయం ఐదు గంటల నుంచి స్వామివారికి నిత్య కైంకార్య పూజా కార్యక్రమాలను నిర్వహించబోతున్నారు అధికారులు. ఇక దీనిపై పూర్తి సమాచారం ఒంటిమిట్ట నుంచి మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు.
ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయంలో శ్రీరామ నవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగున్నాయి. ఈ నేపథ్యంలో కూడా ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక రెండు తెలుగు రాష్ట్రాలు కూడా పూర్తిస్థాయిలో విడిపోయిన తర్వాత కూడా ఆంధ్ర భద్రాద్రిగా పేర్కొన్నటువంటి ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయంలో రేపు ఉదయం నుంచి కూడా శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ ఏదైతే శ్రీరామనవమి రోజు కూడా భక్తులు దర్శించేందుకు కూడా ఇప్పటికే టీటీడీ ఆధ్వర్యంలో కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలని చెప్పుకోవచ్చు. అయితే మనం ప్రస్తుతానికి ఏదైతే ఒంటిమిట్ట ఆలయ క్షేత్రం ముందున్నాం, ఇక్కడ చూసుకోవచ్చు. దాదాపుగా ఏదైతే శ్రీరామ నవమి బ్రహ్మోత్సవాలకు కూడా పూర్తిస్థాయిలో కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఏదైతే ఈ నెల ఐదవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు కూడా అంగరంగ వైభవం కూడా ఉత్సవాలు జరగనున్నాయి. అయితే ఈ నేపథ్యంలో కూడా రేపు ఉదయం జరిగేటువంటి స్వామివారి కైంకర్యాలు ఏం జరుగుతాయనే దానిపైన కూడా మనతో మాట్లాడేందుకు ఆలయ అర్చకులు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఏంటి అసలు రేపు శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నాయి, అంగరంగ వైభవం జరుగుతున్నాయి, రేపు జరిగేటువంటి స్వామివారికి ఎటువంటి కైంకర్యాలు జరుగుతాయి ఉదయం నుంచి కూడా?
ఓం నమో ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీ కోదండరామస్వామి దేవస్థానము ఒంటిమిట్ట ఈరోజు ఐదవ తారీఖు సాయంకాలము అంకురార్పణతో ప్రారంభమయ్యి రేపు ధ్వజారోహణం జరుగుతుందన్నమాట. రేపు ధ్వజపటము స్వపన తిరుమంజనము, తర్వాత ధ్వజ ధ్వజ ధ్వజస్తంభానికి స్థపనము, తదనంతరం స్వామి యాగశాలలో హోమాలు, ఇవన్నీ పరివార దేవతల యొక్క హోమాలని జరిగిన తర్వాత ధ్వజపటం కార్యక్రమాన్ని ఉదయం నిర్వ ధ్వజారోహణం నిర్వహిస్తారు. తదనంతరము రాత్రికి శేషవాహనం జరుగుతుంది. సాయంకాలమే పోతన జయంతి అని పోతన యొక్క కార్యక్రమాలు రేపటి దినం జరుగుతాయి. సాయంకాలం రేపు సాయంత్రం జరుగుతాయన్నమాట. రేపు విశేషం, రేపు శేషవాహనము, పోతన జయంతి, రేపు ఉదయం ధ్వజారోహణం జరుగుతుందన్నమాట. ఈ ఇటువంటి కార్యక్రమాలకి తిరుమల దేవస్థానం వారు అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ యాత్రలకు వసతి సముదాయం అయితేనేమి, గ్యాలరీలో అన్నప్రసాదాలు అయితేనేమి, మంచినీళ్ళు, మజ్జిగ అన్ని తిరుమల దేవస్థానం అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఈ పదకొండు జరిగే కళ్యాణానికి యాభై మంది భక్తులు విచ్చేసి ఆ భగవంతుని అనుగ్రహం పాత్రలు కావాలని కోరడమైనది. ఓం నమో వెంకటేశ్వర.
అంటే రేపు శ్రీరామనవమి పండగ స్వామి పెద్ద ఎత్తున కూడా భక్తులు ఇక్కడికి వస్తారు. అంటే స్వామివారికి ఎటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయి? ఆ పూజా కార్యక్రమం అనంతరం కూడా స్వామివారి దర్శన భాగ్యం ఇస్తారా? ఎలా జరుగుతుంది అసలు?
అదే స్వామివారికి దర్శన భాగ్యము లోపల మామూలుగా జరుగుతూ ఉంటుంది. ఏదో స్వామివారికి ఆరింప సమయంలో ఒక థర్టీ మినిట్స్ మాత్రమే బ్రేక్ వస్తుందన్నమాట. లోపల ఈ భక్తులకు కంటిన్యూగా శోక దర్శనం కలుగుతుంది. ఇక్కడ యాగశాలలో యాగశాల హోమాలు జరుగుతుంటాయి. అక్కడ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అక్కడ కార్యక్రమాలు అవి సపరేట్గా జరుగుతుంటాయి. ఈ భక్తులకు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. అది విశేషం. నమో నారాయణ.
అంటే ప్రధానంగా మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఒంటిమిట్ట క్షేత్రం అంటేనే కూడా పూర్తిస్థాయిలో ఇక్కడ ఆ కళ్యాణం అనేది రాత్రులు జరుగుతుంది. అసలు ఇక్కడ రాత్రులు జరగడానికి గల కారణాలు ఏంటి? భద్రాచలంలో ఉదయం పూట జరుగుతుంది, ఇక్కడ ఎందుకు రాత్రి జరుగుతుంది?
ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా కానీ నవమి రోజు మధ్యాహ్నమే కళ్యాణం జరుగుతుంది. కానీ ఎక్స్పెషల్లీ ప్రత్యేకంగా ఒంటిమిట్టలో మాత్రమే ఆ విధంగా జరుగుతుందన్నమాట. ఎందుకంటే అనాదిగా వస్తున్న సాంప్రదాయం అయితేనేమి, పెద్దలు చెప్పిన విషయం ఏమిటంటే ఇక్కడ చంద్రుని యొక్క కోరిక మేరకు వెన్నెల రాత్రుల్లో కళ్యాణం నిర్వహిస్తున్నారన్నమాట. అందుకే చంద్రుడు మనసుకు ప్రతీక అని దదీశంక తుషారాభం క్షీరార్ణవ సముద్భం నమామి శేషం సోమం శంభురు గరుడభూషణమని. తర్వాత సూర్యభగవానుడు రఘువంశం రాములవారిది కాబట్టి ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం అపభాస్కరం దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుతేని. అందులో ఈ సంవత్సరం సూర్యుడు రాజు అనమాట. మనకు పంచాంగరీతి జాతకరీతి తెలిసిన రాజు సూర్యుడు రాజు కాబట్టి ఈరోజు ఆ యొక్క సీతారామ కళ్యాణాన్ని మనము పదకొండో తారీఖు తిలకించడం ద్వారా సూర్యుడి ద్వారా మనకు శారీరక ఆరోగ్యము, చంద్రుని సీతాదేవి ద్వారా మనకు మానసిక ఆరోగ్యం రెండు అనుకూరుతాయి. కాబట్టి వెన్నెలాద్రి కళ్యాణాన్ని యావత్ భక్తాలు విచ్చేసి ఆ భగవంతుని అనుగ్రహాన్ని పాత్ర కావాలని కోరడం. ఓం నమో నారాయణ.
ఇది మెయిన్గా పూజారి గారు చెప్తున్నటువంటి రేపు ఉదయం నుంచి కూడా స్వామివారికి నిత్య కైంకర్యాలు కూడా పూర్తి స్థాయిలో కూడా మొదలవుతాయి. అలాగే ఇవాళ సాయంత్రం నుంచి కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైతే పుట్టమన్ను తీసుకొచ్చి ఇక్కడికి పుట్టమన్నుతో కూడా పూర్తి స్థాయిలో కూడా రేపు జరిగేటువంటి ధ్వజారోహణంతో కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాలు అయితే కనుక మొదలవుతాయని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక రేపు శ్రీరామనవమి పండగ కావడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. మనం ఇక్కడ చూసుకోవచ్చు, దాదాపుగా ఏదైతే ఆ కిలోమీటర్ల మేర కూడా పెద్ద ఎత్తున క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు వచ్చేటువంటి వారికి ఎటువంటి వారికి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా కిలోమీటర్ల మేర కూడా పూర్తి స్థాయిలో కూడా క్యూ లైన్లు ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. అయితే వచ్చేటువంటి భక్తులు కూడా పూర్తి స్థాయిలో ఎండ వేడిమికి తట్టుకోలేని వాటికి కూడా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున కూడా చలువ పందులు వేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక రేపు ఉదయం దాదాపుగా ఐదు గంటల నుంచి కూడా భక్తులు అయితే కనుక పెద్ద ఎత్తున కూడా ఈ క్యూ లైన్లో నిలబడుకొని స్వామివారిని దర్శించేందుకు కూడా ఇక్కడ రానున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక మనం ఒంటిమిట్టకు ఒక విశిష్టత ఉందని చెప్పుకోవచ్చు. అయితే భారతదేశంలో ఎక్కడ లేని విధంగా పూర్తిస్థాయిలో ఒకే శిలపైన రాముడు, సీతమ్మ, అలాగే లక్ష్మణుడు వారు ఉంటారు. ఆంజనేయ స్వామి పూర్తిగా ఏదైతే ఆలయ గోపురం ముందర కూడా ఉంటారు. అది ఇక్కడ విశిష్టత అని చెప్పుకోవచ్చు. అలాగే మనం చూసుకుంటే కనుక ఏదైతే కళ్యాణం అనేది కూడా పూర్తిస్థాయిలో చూసుకుంటే కనుక శ్రీరామనవమి పండుగ రోజే కళ్యాణం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ చూసుకుంటే కనుక కళ్యాణం మామూలుగా దాదాపుగా ఏదైతే భద్రాచలంలో శ్రీరామనవమి రోజు ఉదయం జరిగితే కళ్యాణం ఇక్కడైతే మనం చూసుకోవచ్చు. దాదాపుగా ఏదైతే శ్రీరామనవమి ముగిసిన తర్వాత అనంతరం దాదాపుగా ఏదైతే ఉత్సవాలు జరుగుతాయో గరుడ వాహనం అయిపోయిన తర్వాత కూడా పదకొండవ తేదీ సాయంత్రం ఏదైతే పండు వెన్నెల్లో కూడా పూర్తిస్థాయిలో కూడా చంద్రుడి కోరిక మేరకే ఇక్కడైతే కనుక పూర్తిస్థాయిలో కూడా చంద్రుడు చూసే విధంగా కూడా కళ్యాణం చేసేందుకు కూడా ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. కళ్యాణ వేదిక వద్ద కూడా పూర్తిస్థాయిలో కూడా ఇప్పటికే పెద్ద ఏర్పాట్లు చేసుకోవచ్చు. దాదాపుగా లక్షల మంది కూడా వచ్చేందుకు కూడా ఏర్పాట్లు చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం కూడా. అలాగే వచ్చేటువంటి భక్తులకు కూడా పూర్తిస్థాయిలో వాళ్ళందరికీ కూడా ఏదైతే ముత్యాల తలంబ్రాలు కావచ్చు, అలాగే అన్నప్రసాదం కావచ్చు, ఇప్పటికే పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా రేపు శ్రీరామనవమి పండుగ పురస్కరించుకొని పూర్తిస్థాయిలో అయితే కనుక ఇక్కడ ఒంటిమిట్ట క్షేత్రం అయితే కనుక పెద్ద ఎత్తున తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు అయితే కనుక ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. ఒంటిమిట్ట నుంచి వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, ప్రైమ్ నైన్.